పూర్తిగా కార్పొరేట్ సెక్టార్స్ ఎలా ఉంటాయో, కార్పొరేట్ విద్యా సంస్థలు ఎలా ఉంటాయో అదే విధంగా ప్రభుత్వ పాఠశాలల్లో కూడా అదే విధానాన్ని తీసుకురాబోతున్నారు. అంటే ఇప్పటి వరకు పూర్తిగా తల్లిదండ్రులు తమ పిల్లలు పాఠశాలల్లో ఎలా చదువుకుంటున్నారు, వాళ్ళని అక్కడ సిబ్బంది ఎలా పర్యవేక్షిస్తున్నారు, ఇవన్నీ వెళ్ళి అడిగి తెలుసుకునే పరిస్థితి ప్రభుత్వ పాఠశాలలో. ఇక నుంచి నేరుగా ఇంట్లో కూర్చునే చూడొచ్చు. ఆల్రెడీ గతంలో దీని గురించి నేను ఒక వీడియో చేశాను. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి అఫీషియల్గా ఒక ప్రకటన అయితే వచ్చింది. పిల్లల అభ్యసన సామర్థ్యాలు ఎలా ఉన్నాయి, అలాగే పిల్లలు పాఠశాలకి ఏ టైంకి వెళ్తున్నారు, టీచర్లు ఎలా బోధిస్తున్నారు, ఇవన్నీ కూడా పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒక యాప్ రూపొందించబోతోంది ప్రభుత్వం. ఈ యాప్లో తల్లిదండ్రులకు ఒక ప్రత్యేక లాగిన్ ఇస్తారు, ఉపాధ్యాయులకు కూడా సెపరేట్ ఒక లాగిన్ ఉంటుంది, అంటే ఆ క్లాస్ టీచర్కి సెపరేట్గా ఒక లాగిన్ ఉంటుంది. వీళ్ళు ఎప్పటికప్పుడు ఆ యాప్లో అప్డేట్ చేస్తూ ఉంటారు. ఇవాళ మీ అబ్బాయి లేదంటే మీ అమ్మాయి స్కూల్కి వచ్చారు, ఈ టైంకి వచ్చారు, ఓకే అయిపోయింది, ఒక వాళ్ళ యాప్లో చూసుకోవచ్చు, లేదంటే ఒక మెసేజ్ వెళ్తుంది, ఒక నోటిఫికేషన్ వెళ్తుంది, ఈ సబ్జెక్టుల మీద ఈరోజు బోధన జరిగింది, ఈ టైం నుంచి ఈ టైం వరకు స్కూల్ జరిగింది ఇక్కడ, ఇలాగ అంటే మొత్తం అంతా అవసరమైతే ఆ స్కూల్ టీచర్తో వీళ్ళు మాట్లాడచ్చు ఆ యాప్ ద్వారా, వీళ్ళకి తల్లిదండ్రులకి పేరెంట్స్కి ఏమన్నా డౌట్స్ ఉంటే అడగచ్చు. అంటే పూర్తిగా ఒక కార్పొరేట్ స్కూళ్ళల్లో ఇప్పటి వరకు ఎలా జరుగుతుందో అదే విధానాన్ని ఇప్పుడు ప్రభుత్వ స్కూళ్ళల్లో కూడా తీసుకొస్తున్నారు. ఒక రకంగా ఇది అద్భుతమైన వెసులుబాటు, విద్యాశాఖ మంత్రి నారా Lokesh తీసుకొస్తున్న ఒక విప్లవాత్మకమైన మార్పు.